హాయ్, హలో, నమస్తే. నేను మీ బండిరాజు. morning news కి స్వాగతం. ఇక్కడ కనుక మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే చూడండి, అది కారు చిచ్చేనట. అది కారు చిచ్చేనని అయితే ఇక్కడ పెద్ద హెడ్లైన్ అయితే ఉంది. అసలు కారు చిచ్చి ఏమైంది ఏంటనేది ఒకసారి మనం వివరాల్లో చూద్దాం. చూడండి, ట్యాపింగ్ కేసులో రిమాండ్ రిపోర్టు, బీఆర్ఎస్ నాయకత్వం సూచనలతోనే ట్యాపింగ్ అంట. అంటే మన గతంలో చూసాం, ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పేసి అయితే బీఆర్ఎస్ వాళ్ళు చేశారని చెప్పి మనం గతంలో కొన్ని వార్తల్లో అయితే మనం చూసాము. ఇక్కడ కూడా అదే చెప్తుంది చూడండి, బీఆర్ఎస్ నాయకత్వం సూచనలతోనే ట్యాపింగ్ అట. రాధాకిషన్ రావు విచారణలో చెప్పారని రిమాండ్ రిపోర్టులో కోర్టుకు తెలిసిన సిట్టు. అప్పటి ప్రతిపక్షాల టార్గెట్గా ఎస్ఐబిలో ప్రత్యేక టీం కీలకంగా వ్యవహరించిన టి ప్రభాకర్ రావు. ప్రతిపక్షాల నగదు రవాణాపై ప్రత్యేకంగా ఫోకస్. నేతలతో పాటు అనుచరులు టార్గెట్గా అక్రమ నిఘా. ట్యాపింగ్లో గుర్తించిన సమాచారంతో టాస్క్ ఫోర్స్లో దాడులు చేయించిన సొమ్ము స్వాధీనం. కొందరు బీఆర్ఎస్ పార్టీ నేతలపైన నిఘా కొనసాగిందని వెల్లడి. మరిన్ని వివరాలు రాబట్టేందుకు రాధాకిషన్ రావును కస్టడీకి ఇవ్వాలని కోర్టుకు విజ్ఞప్తట. అంటే మన ఫోన్ ట్యాపింగ్ కేసులో జరిగిన విషయాలు అయితే మనం ఇక్కడ క్లారిటీగా చూస్తున్నాము. ఇకపోతే స్పెషల్ ఇంటెలిజెన్సీ బ్యూరో కేంద్రంగా సాగిన అక్రమ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ పేరు కూడా తెరపైకి వచ్చింది. ఇటీవల అరెస్ట్ అయిన హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ పి రాధాకృష్ణరావు రిమాండ్ రిపోర్టులో సిట్ అధికారులు దీనితో పాటు పలు కీలక అంశాలను ప్రస్తావించారు. రిపోర్టులోని వివరాల మేరకు రాష్ట్ర అవతరణ తర్వాత బీఆర్ఎస్ నాయకత్వం కుల సమీకరణలో భాగంగానే డిఐజీ హోదాలో ఉన్న టి ప్రభాకర్ రావును 2016లో ఎస్ఐబి చీఫ్గా నియమించింది. తమ కులంతో పాటు ఇతర కులాలకు చెందిన నమ్మకస్తులైన అధికారులను నేతలు ఎంపిక చేస్తున్నారు. వివిధ విభాగాల జిల్లాలో పనిచేస్తున్న వీరందరినీ ప్రత్యేకంగా ఇంటెలిజెన్స్ విభాగంలోకి డిప్యూటేషన్ తెచ్చుకున్నారట. అందులో నల్గొండ నుంచి ప్రణీత్ రావు, రాచకొండ నుంచి భుజంగరావు, సైబరాబాద్ నుంచి వేణుగోపాలరావు, హైదరాబాద్ నుంచి తిరుపతన్న ఉన్నారట. ప్రభాకర్ రావు సూచనల మేరకు 2017లో రాధాకిషన్ రావును బీఆర్ఎస్ నాయకత్వం హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీగా నియమించిందట. దీని వెనక రాజకీయ ఇతర కారణాలు కూడా ఉన్నాయని ప్రభాకర్ రావు, రాధాకృష్ణరావు, ప్రణీతరావు, భుజంగరావు తరచుగా కలుస్తూ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కొనసాగడం కోసం చేయాల్సిన పనులపై చర్చించేవారట. చూడండి, ఇక్కడైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే మనం ఇక్కడ వివరాలన్నీ చూసుకుంటున్నాం. అలాగనే ప్రతిపక్షాలతో పాటు విమర్శించే వారిపైన కూడా ప్రతిపక్షాలపై నిఘా ఉంచడం, అడ్డుకోవడం ద్వారా 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ను మూడోసారి గెలిపించడమే తమ లక్ష్యమంటూ ప్రభాకర్ రావు తన బృందమైన రాధాకృష్ణరావు, ప్రణీతరావు, భుజంగరావు, వేణుగోపాలరావు, తిరుపతన్నలకు స్పష్టం చేశారట. ప్రతిపక్ష నేతలు, వారి కుటుంబీకులు, సంబంధీకులు మద్దతిచ్చే వ్యాపారులతో పాటు బీఆర్ఎస్ను విమర్శించే వారిపైన ప్రభాకర్ రావు బృందం నిఘా ఉంచింది. బీఆర్ఎస్ నాయకత్వం ఆదేశాల మేరకు ఆ పార్టీ నాయకులు కొందరిపైన నిఘా వేశారట. రాధాకృష్ణరావు 2020 ఆగస్టులోనే పదవి విరమణ చేసిన కుల ప్రాతిపదికన ఆయనకు ఓ ఎస్టీగా 2 సార్లు అవకాశం ఇచ్చారట. హైదరాబాద్ నగరంపై పట్టు కొనసాగడానికి ఇలా చేశారని ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. చూడండి, ఈ వార్తలో మనైతే చాలా ఫోన్ ట్యాపింగ్ గురించి అయితే చాలా వివరంగా మనకి చాలా క్లారిటీగా కూడా మనకి తెలియజేశారు ఇక్కడ.